హలో అండి. నేను ఆనపకాయతోటి ఈరోజు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్స్‌గా గానీ, మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌గా గానీ చాలా బావుంటుంది. ఇప్పుడు ఎండాకాలము పిల్లలకి ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టినట్టయితే చక్కగా చలవ చేస్తుంది. ఎండాకాలము వాటర్ ఎక్కువ ఉన్నటువంటి వెజిటబుల్స్ తీసుకుంటూ ఉండాలి. అందులో ఆనపకాయ చాలా ముఖ్యమైనది. దీంతోటి ఇలా మంచి ఆరోగ్యవంతమైన ఒక బ్యాటర్‌ని తయారు చేసి దోసల్లాగా వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బావుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అన్ని మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసి తయారు చేసిన ఈ రెసిపీని పూర్తిగా చూడండి. అలాగే దీనిలోకి నంచుకోవడానికి పెరుగుతోటి ఒక మంచి చట్నీ రెసిపీ కూడా చూపిస్తాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఒక లేత ఆనపకాయని తీసుకోండి. ఇక్కడ చూడండి ఆనపకాయ ఎంత లేతగా ఉందో, అంత లేతగా ఉంటే ఈ రెసిపీకి చాలా బాగుంటుంది. దాన్ని చెక్కు తీసి కోరుకోండి, దాన్ని గ్రేటర్ తోటి సన్నగా తురుముకోండి. ఈ విధంగా కోరుకొని పక్కన పెట్టుకోండి. ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. ఈ విధంగా సన్నగా తరుక్కున్న తర్వాత ఆ ముక్కలన్నీ మనం ఏదైతే కోరి పెట్టుకున్నామో ఆనపకాయ దాంట్లో వేసేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలను సన్నగా తరుక్కొని అందులో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఆలుగడ్డల్ని తీసుకొని వాటిని మెత్తగా ఉడికించుకొని ఈ విధంగా తరుక్కొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి ముందుగానే ఉడకపెట్టుకున్న ఆలుగడ్డలండి, పచ్చివి కావు. ఉడకపెట్టుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి, చిన్న ముక్కలుగా తరుక్కొని. ఆ తర్వాత ఇక్కడ ఒక స్పూన్ దాకా మిరియాలు తీసుకోవాలండి. ఈ మిరియాలను కూడా ఇందులో వేసుకొని
రాత్రి నానబెట్టుకున్న ఒక 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకున్నాను ఈ బియ్యాన్ని, దీన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవంతా కలిపి మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఒక వాయ సరిపోకపోతే 2 వాయిల్లో వేసుకొని కూడా రుబ్బుకోవచ్చు. ఇలా చక్కగా మెత్తగా రుబ్బేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి ఈ బ్యాటర్ అంతా కూడా. తర్వాత మనం ఆల్రెడీ కోరి పెట్టుకున్న ఆనపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకాస్త రుచిని యాడ్ చేయడానికి ఇందులో ఒక 3 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇందులో పెరుగు వేయడం వల్ల చాలా మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను స్పూనున్నర దాకా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోండి పిండిని. మనం అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి అంతా కలిసేటట్టుగా.
ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా తినే సోడా ఉంటుంది కదా, అది ఒక పావు స్పూన్ అంత వేసుకోండి, మంచిగా వస్తుంది, గుల్లగా వస్తాయి దోశలు. అది వేసుకొని అంతా మంచిగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు దోశలు వేసుకుందామండి. ప్యాన్కి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని మనం తయారు చేసుకున్న బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసేసుకుని దోశలాగా వేసేసుకోవడమే. ఇది వేగే లోపల మనము ఇందులోకి కాంబినేషన్గా పెరుగుతోటి తాలింపు చేసుకుందాము. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక చిన్న కప్పులోకి మీకు ఎంత పెరుగు కావాలో అంత పెరుగు తీసుకోండి. అందులోకి సరిపడంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఒక చిన్న ప్యాన్లో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకొని దానిలో ఇప్పుడు పోపు వేసుకుందాము. ఇప్పుడు ఈ దోశ కూడా ఒకవైపు మంచిగా కాలిందండి, రెండో వైపు టర్న్ చేసుకుంటున్నాను. సన్న సెగ మీద చక్కగా కాలనిస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ నూనెలో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు చేసుకున్నానండి. ఇది మంచిగా వేగిన తర్వాత మనం ఏదైతే పెరుగులో ఉప్పు వేసి పెట్టుకున్నామో అందులో వేసేసుకోవాలి. అలా వేసుకొని మంచిగా కలుపుకొని ఇది ఈ దోశల్లోకి కాంబినేషన్గా నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎండాకాలం కూడా చక్కగా చలవ చేస్తుంది మన ఒంటికి. ఇలాంటి రెసిపీస్ తప్పకుండా తయారు చేసుకోవాలి. మీకు కనుక నచ్చితే మీరు తప్పకుండా రెడీ చేసుకోండి. ఇది టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఇది రెండో వైపు కూడా మంచిగా కాలిపోయిందండి. ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా కాలిపోయింది. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని చక్కగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పెరుగు చట్నీతోటి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో తప్పకుండా మీరు ప్రయత్నించండి, తయారు చేసుకొని నాకు టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలు మరిన్ని మీకు చూపించడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ సమ్మర్లో ఏమేమి టిఫిన్స్ చేసుకోవాలి అని ఆలోచిస్తుంటాం కదా, ఇలాంటి టిఫిన్స్, ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.